అందరికీ నమస్తే అండి. అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకూడదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయం. అందుకు ఎమ్మెల్యేలు వెళ్ళట్లా, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా, జగన్మోహన్ రెడ్డి గారి అనుమతి లేకుండా, పార్టీ పరమైన నిర్ణయం లేకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తున్నారు, దొంగచాటుగా వెళ్తున్నారు, ఎవరికి తెలియకుండా కనిపించకుండా వెళ్తున్నారు, వెళ్ళి రిజిస్టర్లో సంతకం పెడుతున్నారు. అలా ఫిబ్రవరి 24వ తేదీన నలుగురు, ఫిబ్రవరి 25వ తేదీన ఒకరు, అండ్ మార్చి ఫస్ట్ వీక్ నుంచి కూడా అడపాదడపా వెళ్తూ సంతకాలు చేసి బయటకు వస్తున్నారనమాట. అంటే ఇది స్పీకర్ గారికి నిన్న రికార్డులన్నీ చూసినప్పుడు ఎవరెవరు, ఎందుకంటే నిన్నటితో అసెంబ్లీ సెషన్స్ లాస్ట్ కదా, సో నిన్నటితో కాదు ఇవాళతో అనుకుంటలే. సో ఆ రికార్డ్స్ అన్నీ చూసినప్పుడు బాలనాగిరెడ్డి గారు అండ్ తాటిపర్తి చంద్రశేఖర్ గారు, రేగం మత్స్యలింగం, విరూపాక్ష, మత్స్యరాజ విశ్వేశ్వరరాజు, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, దాసరి సుధ వీళ్ళు హాజరు పట్టీలో సంతకం పెట్టినట్టు వచ్చింది. దీని మీద మార్చి 18వ తేదీన అండ్ మార్చి 19వ తేదీన నలుగురు సభకు హాజరైనట్టుగా సంతకాలు పెట్టినట్టు వచ్చింది. దాంతోపాటు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ప్రభుత్వం గిఫ్ట్లు ఇచ్చింది. ఐప్యాడ్లోను అండ్ అరకు కాఫీకి సంబంధించిన ఒక గిఫ్ట్ ప్యాక్ ఇచ్చారు. దాన్ని సభకు రాని వాళ్ళు తీసుకోకూడదు కదా, కానీ 8 మంది శాసనసభ్యులు ఆ గిఫ్ట్ తీసుకున్నారంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న 11 మందిలో 8 మంది ఆ గిఫ్ట్లు తీసుకున్నారు. అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళట్లా, అసెంబ్లీలో ప్రజల తరపున మాట్లాడట్లేదు, నియోజకవర్గాల తరపున వాళ్ళు ఒక ప్రజాప్రతినిధులు, ఆ బాధ్యత ఏమీ నిర్వర్తించట్లా. కానీ నెల నెల వేతనాలు తీసుకుంటున్నారు, వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు తీసుకుంటున్నారు, దొంగచాటుగా వెళ్ళి సంతకం పెడుతున్నారు. పోనీ ఇదేమైనా పార్టీ ఆదేశాల మేరకు జరిగిందా, పార్టీ వ్యూహమా అంటే కాదు, పార్టీకి తెలియదు, పార్టీ పెద్దలకు తెలియదు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియదు. తెలియకుండానే వీళ్ళు వెళ్ళారు. మరి పార్టీ పరువు తీసేసినట్టేగా. వీళ్ళందరూ అనుకొని వెళ్ళారా, లేదంటే ఎలాగో వచ్చాం కదా, ఎలాగో విజయవాడలో ఉన్నాం కదా, ఒకసారి వెళ్ళి అసెంబ్లీకి కనిపించి సంతకం పెట్టేసి వచ్చేద్దామని వెళ్ళారా అనేది, అంటే వీళ్ళు ఇండివిజువల్గా వీళ్ళు తీసుకున్న నిర్ణయమా లేదా అందరూ కలిపి తీసుకున్న నిర్ణయమా అనేది తెలియదు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి వెళ్ళకూడదని ఉంది, కానీ మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీకి వెళ్దామనే చెప్తున్నారంట. మొదటి నుంచి కూడా సార్ మీరు రాకపోయినా పర్వాలేదు, మేము వెళ్తాం అసెంబ్లీకి, వాళ్ళు ఏమైనా హేళన చేసినా అవమానాలు ఉన్నా సరే మేము పడతాము, మేము సమాధానం చెప్తాము, అవసరమైతే సస్పెండ్ అయితే సస్పెండ్ చేస్తారు, కానీ మేము సబ్జెక్ట్ అయితే మాట్లాడతాము, అట్లీస్ట్ 10 నిమిషాలైనా సరే అసెంబ్లీలో ఉండి ఏదో ఒక సబ్జెక్ట్ మాట్లాడి వచ్చేస్తే బెటరు, మన పార్టీకి కూడా గౌరవం ఉంటుందని ఎమ్మెల్యేలు కొంతమంది చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు వినలేదు. సో అందుకని పార్టీలో అభిప్రాయానికి విలువ లేదు కదా, మాకైతే అసెంబ్లీకి వెళ్ళాలని ఉంది అనే సంకేతాలు ఇవ్వడానికి ఏమైనా వీళ్ళు వెళ్తున్నారా?
సరే, రీజన్ ఏదైనా సరే వీళ్ళు దొంగచాటుగా ఒకటి వీళ్ళు వెళ్ళడం వల్ల అక్కడ అసెంబ్లీలోనూ పరువు పోతుంది, ఇక్కడ పార్టీలో కూడా వీళ్ళ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు పార్టీకి షాకే, పార్టీ పెద్దలకు షాకే, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియదు. నిన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఈ విషయం చెప్పేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు ఈ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తున్నారు, సంతకాలు పెడుతున్నారు అన్న సంగతి. సో అందుకే నిన్న అప్పటికప్పుడు ఎమ్మెల్యేలందరికీ ఫోన్లు చేసి రమ్మని చెప్పారంట. అసలు వాళ్ళ దగ్గర నుంచి వివరణ తీసుకున్నారంట, రమ్మని చెప్పారంట. ఇప్పుడు ఇది కొంచెం వైసీపీలో ఇంటర్నల్గా బరస్ట్ అవుతుంది, సీరియస్ టాపిక్గా మారింది. ఈ మరోవైపు శాసనసభ కూడా స్పీకర్ గారు కూడా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయట్లా, దీన్ని ఎథిక్స్ కమిటీకి పంపిస్తున్నారు. వీళ్ళు రావడం ఎంతవరకు కరెక్ట్, అసెంబ్లీ లోపలికి రాకుండా బయట సంతకాలు పెట్టేసి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్, వీళ్ళ మీద ఏమైనా క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవకాశం ఉందా, అది పరిశీలించడానికి ఎథిక్స్ కమిటీకి రిఫర్ చేశారు. కొంచెం ఇదైతే సీరియస్ ఇష్యూనే, ఇక్కడితో ఆగిపోయేది కాదు. ఏదో స్పీకర్ గారు వచ్చారు చెప్పారు అనేది ఆగిపోయేది కాదు. అటు పార్టీలోనూ ఇంటర్నల్ వ్యవహారం షాకింగ్ పరిణామంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు షాక్లో ఉన్నారు, దాని మీద ఒక డెసిషన్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఇక్కడ అసెంబ్లీలో కూడా వీళ్ళు కూడా ఎథిక్స్ కమిటీకి పంపించారు, ఒక డెసిషన్ తీసుకోవాలి, ఏం చేయాలి అనేది. చూడాలి ఏం జరుగుద్ది అనేది. Thank you.